Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. ఈరోజు అయితే పప్పు చారు చేసుకుంటున్నాం. పప్పు మసిలింది ఇప్పుడే, అన్నం అన్నం కూడా రెడీ అయింది. తినేస్తే అయిపోతే పిల్లలు కూడా పెట్టాలి, తినేసి వెళ్తారు స్కూల్కి. ఇక లంచ్ బాక్స్ ఏమో మధ్యాహ్నమే పెడతాం. ఇవాళ వర్క్ చాలా ఉన్నది. రేపు ముక్కోటి ఏకాదశి ఉంది కదా,
వైకుంఠ ఏకాదశి.
వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి ఉంది కదా. దండలు అయితే చాలా కొట్టున్నాయి టెంపుల్కి, చాలా టెంపుల్కి ఉన్నాయి కొట్టాయి. ఈరోజు మొత్తం అదవుతుంది, సాయంత్రం అయ్యేటట్టు ఉంది. ఆ దండలన్నీ ఫినిష్ అయిపోయేసరికి చాలా ఉన్నాయి కొట్టాయి. అందులో మళ్ళీ బంతిపూలు గుడికి వేసేవి కూడా ఉన్నాయి. ఇంకా అవి గుచ్చిపియాలి, బంతిపూలు బయట వేయాలి గుచ్చిపియడానికి. రేపు నైట్ పోయి వేయాలి టెంపుల్కి. ఈరోజైతే వర్కే చేస్తాం, చాలా ఉంది. అందుకే పొద్దుగానే వంట ఇట్లా ఫినిష్ చేసి పిల్లలకు బాక్స్ పెట్టి పంపించేస్తాం. ఇక ఇక పని మీద కూర్చుంటే ఇక సాయంత్రం అవుతుంది, మాకు సాయంత్రం అవుతుంది, నైట్ అవుతుంది. ఇక అయిపోయేసరికి అని ఇక్కడ ఇంకా రెడీగా టవల్ చుట్టుకొని ఉన్నాడు, చలి పెడుతుంది. వేసుకో యూనిఫామ్ వేసుకో. ఇంకో మా వాడు తేజు అన్నం తినపా. పాప పాప నేనే చేసిన రా, మమ్మీ చేయలేదు. సరే ఫ్రెండ్స్, పూలు అయితే వచ్చినాయి, ఇప్పుడే వచ్చినాయి పూలు, చూపిస్తా. ఇప్పుడే తీసుకొచ్చిండు. ఇంకో చామంతి పూలు, కాగడాలు, గులాబీలు, ఇక్కడేమో బంతి పూలు ఉన్నాయి. ఇవేమో బంతి పూలు, బయట కూడా ఉన్నాయి కొన్ని. ఇగో వైట్ చామంతి, బంతి పూలు, చామంతి మొత్తం కట్టాలన్నమాట దండలు ఈరోజు. బంతి పూలు ఏమో కూర్చోనికి ఇవ్వాలి, బయట కూర్చోడానికి ఇస్తే వాళ్ళు కూర్చిస్తారు సాయంత్రం వరకు. హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి చిన్నదే దండలు అయితే ఫస్ట్ అయితే గుచ్చుకుంటున్నాం. గులాబీ, వైట్ చామంతి అయితే మావిడైతే గుచ్చుతున్నది చిన్న దండలు. ఇవైతే చిన్న విగ్రహాలకి, ఉత్సవ విగ్రహాలకి అలా వేస్తుంటారండి ఇవి చిన్న దండలు. ఇవి దాదాపు ఒక ముప్పై దాకా రెడీ చేయాలి. మాకు ఎప్పుడు చిన్న దండల ఆర్డర్ ఉన్నా కూడా ఈ విధంగానే చేస్తుంటాం, ఎందుకంటే ఇవి కొంచెం తొందరగా అవుతుంటాయి అని మేము చిన్న దండలు అయితే ఈ విధంగానే రెడీ చేస్తాం. ఇవి చూడడానికి అయితే చాలా మంచిగా కనపడుతుంటాయండి. చిన్న విగ్రహాలకు మంచిగా లుకింగ్గా కనపడతాయండి, బరువు ఎక్కువ కాకుండా లైట్ వెయిట్గా ఉంటాయండి. అందుకే చిన్న దండలు ఈ విధంగా రెడీ చేస్తాం. ఇగోండి చిన్న దండ అయితే రెడీ అయింది ఒకటి, చూడండి ఈ మోడల్లో వస్తుంటుంది. ఇగో అక్కడ ఇంకా చాలా రెడీ చేసిండు, ఇంకా రెడీ చేయాలి. ఇక నేనైతే ఇవి ఇది దండలు అయితే కొట్టానండి. ఇక బంతిపూలు అయితే మేమే గుచ్చుకున్నాము, ఎందుకంటే అర్జెంటు ఉందని మేమే గుచ్చేసుకున్నాం బంతిపూలు కూడా. ఇక పోయి నేనైతే అలంకరణ అయితే చేశానండి టెంపుల్లో. ఇగో ఇదైతే ఎంట్రన్స్లో అవుతుంది. ఇంకోటి వచ్చేసి దర్వాజా కూడా వేసానండి బంతిపూలు. డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి దండలు మధ్యాహ్నం కొట్టినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, కింద కూడా అక్కడ కవర్లు ఉన్నాయి. ఇంకా కొన్ని ఏమో ఇంకా సంచులు ఉన్నాయి. ఇంకా ఫినిషింగ్ వర్క్ అయిపోలేదు, ఫినిషింగ్ వర్క్ చేసే ఉన్నది. ఇంకా ఇవన్నీ ఫినిషింగ్ వర్క్ చేయాలి, ఇంకా చేసి గుడికి ఇచ్చేయాలి టెంపుల్ ఇట్లా.